హాయ్ ఫ్రెండ్స్, అరటికాయతో చెక్కలు. ముందుగా 2 అరటికాయలు తీసుకొని వాటిని చెక్కు తీసేసి ఇట్లా కుక్కర్లో వేసుకోవాలి. 2 ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వేసుకోవాలి. ఒక్కొక్క అరటికాయని 2 ముక్కలుగా కట్ చేయాలి. కట్ చేసి కుక్కర్లో వేసి 2-3 విజిల్ వచ్చేదాకా మెత్తగా అవ్వాలి. ఉడకబెట్టుకుందాం. ఒక టిప్ ఏంటంటే, ఒక చిట్కా దీనికి అరటికాయకి, ఎప్పుడైనా అరటికాయ చెక్కేటప్పుడు చేతులు నల్లగా అవుతాయి. అట్లా కాకుండా ఉండాలంటే మంచి నూనె చేతులకు రాసుకుని చక్కగా చేతులకు మంచి నూనె రాసుకుని అరటికాయలు కట్ చేయాలి, చేతులు నల్లగా. నా చిట్కా మీకు నచ్చింది అనుకుంటున్నా. అరటికాయలు తీసుకుని చక్కగా చెక్కు తీసి 2 ముక్కలుగా, ఒక కాయ 2 ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా. ఈ చెక్కు తీసేటప్పుడు చేతులకి మంచి నూనె రాసుకుంటే ఎట్లా చేతులు నల్లగా మారకుండా ఉంటాయి. ఈ అరటికాయలు వాటర్లో వేసి చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రైకి దేనికైనా అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకుని చక్కగా ఉప్పు పసుపు వేసిన వాటర్లోనే వేస్తే నల్లగా మారకుండా ఉంటాయి. ఈ చిట్కా మీకు నచ్చినట్టు అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. 3 కూతలు రానివ్వాలి. అరటికాయలు మెత్తగా అయిపోవాలి. గ్లాసు వాటర్ వేసిన అంతే. 3 కోతలు 3 విజిల్ ఇచ్చిన. ఇప్పుడు ఇది చల్లారాక మిక్సీలో వేసుకొని మెత్తగా కొట్టుకోవాలి. మెత్తగా ఉండాలి ఇట్లా, అట్లా అంటేనే ఇది అవుతుంది చక్కగా. ఇట్లా ఉడకాలి బాగా. ఉడకకపోతే బాగుండదు. ఇట్లా ఉడికిపోవాలి. కొంచెం వేడిగా ఉన్నాయి. చల్లారాక మిక్సీ పట్టుకుందాం. చల్లారిన తర్వాత అరటికాయలు మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇది ఒక గిన్నెలోకి తీసుకున్నాను. తీసుకుని ఈ అరటికాయలు రుబ్బేటప్పుడు మటుకు చిన్న గ్లాస్ తోటి వాటర్ కొద్దిగా వేసుకోవాలి, పలచగా వద్దు. ఇంకా క్వాంటిటీ ఇట్లా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర 1 స్పూన్, గోధుమ పిండి 1 స్పూను, 1-2 స్పూన్లు పడుతుంది. కలేమాకు ఒక చిన్న బౌల్ తోటి వేసిన, బియ్యం పిండి 2 స్పూన్స్. మరి మెత్తగా అయిపోతే కొద్దిగా కలుపుకోవచ్చు పలచగా అయితే. అట్లా కాకుండా 2 స్పూన్లు వేయండి. గోధుమ పిండి 2 స్పూన్లు, బియ్యం పిండి 2 స్పూన్లు వేసుకోవాలి. కొద్దిగా పసుపు తగినంత వేసుకోండి. కారం కొద్దిగా, సాల్ట్ తగినంత, వేసుకోవాలి. పలచగా అయిందనుకుంటే ఇంకొంచెం పిండి, బియ్యం పిండి వేసుకుని కలుపుకోవచ్చు. ఇవన్నీ బాగా కలిపి పెట్టుకున్నా ఇట్లా గట్టిగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి పెట్టుకున్నాం కదా, దీంట్లో ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ, కొత్తిమీర, 2 పచ్చిమిర్చి వేసి బాగా అంత పిండిలో కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పచ్చిమిర్చి 4, మీరు తినే బట్టి కారం వేసుకోండి. వేసి బాగా కలిపి పెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టుకుని స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ పోసుకుందాం. బాండి పెట్టి ఆయిల్ పోసుకున్నా. ఇది కాగే లోపల మనం అప్పడాలు చెక్కలు రెడీ చేసుకుందాం. చక్కగా ఒక కవర్ తీసుకుని కొంచెం ఆయిల్ పెట్టుకోవాలి. కవర్ తీసుకుని దానికి కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకుని ఈ చెక్కలు ఇట్లా కొంచెం పల్చగా చేతితోటి ఒత్తేసుకోవడమే. ఇట్లా పల్చగా చేయాలి చక్కగా. మీరు బియ్యం ఈ క్వాంటిటీ చూపించినా కదా మీకు అట్లే రావాలి, పల్చగా చేసుకోవద్దు. చెక్కల్లాగా ఇట్లా చక్కగా వస్తాయి. ఇట్లా కవర్ అయితే మంచిగా వస్తుంది. అట్లా ఆయిల్ వేసుకుంటే ఎంతో రుచికరమైన చెక్కలు రెడీ. పిండి మట్టుకు పలచగా కాకూడదు. మనం రుబ్బేటప్పుడు 2 అరటికాయలు తీసుకున్నాం కదా, అవి కొద్దిగానే వాటర్ వేసుకోవాలి. బియ్యం పిండి మటుకు కొంచెంగా ఒక హాఫ్ కప్ అయినా వేసుకోండి పలచగా అయితే. వేసుకుని ఇట్లా మంచిగా వస్తుంది. అంతేనండి. చక్కగా ఇట్లా వేసుకుంటే 2-3 రోజులు నిల్వ ఉంటే పప్పులోకి అది బాగుంటుంది. అరటికాయతో చెక్కలు తిరిగేసుకుంటే బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకోవడమే. బాగా వేగాలి. ఇగో చూడండి ఎంత చక్కగా వేగినాయో. మీకు ఈ వంట నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.